సార్.
karlapalem పరిధిలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నటువంటి విధి విధానాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ప్రతిరోజు కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈ karlapalem పరిధిలో చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ national highway two one six మీద వస్తున్నటువంటి టూ వీలర్లకి హెల్మెట్లు పెట్టుకున్నటువంటి వాటి గురించి, అదేవిధంగా హెల్మెట్లు పెట్టుకోకుండా ఉంటే జరిగేటువంటి ప్రమాదాలు, దానివల్ల సంభవించేటువంటి నష్టాలని ప్రజలకి వివరించి వాళ్ళు అవగాహన కల్పించి, అయినా కూడా వాళ్ళు హెల్మెట్లు పెట్టుకోకుండా వెళ్తుంటే వాళ్ళందరికీ కూడా హెల్మెట్ పెట్టుకోవడానికి చలానా వెయ్యిన్ని ముప్పై ఐదు రూపాయలు చలానా విధించడం జరుగుతుంది. అదేవిధంగా సీట్ బెల్ట్ పెట్టుకోకుండా వచ్చేటువంటి కార్లకు కూడా అవగాహన కల్పించి ఎవరైతే సీట్ బెల్ట్లు పెట్టుకోకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా చలానా విధించడం జరుగుతుంది. ఈ చలానా విధించడం అనేది ప్రతి ఒక్కరూ కూడా పనిష్మెంట్గా భావించకుండా ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ పెట్టుకోవడం అనేది మనకే కాదు మన కుటుంబానికి కూడా భద్రత భరోసా కల్పిస్తుందని పోలీస్ శాఖ నుంచి మేము తెలియజేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా కారులో ప్రయాణిస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సీట్ బెల్ట్ ధరించడం వల్ల క్షేమంగా మీ యొక్క గమ్యస్థానాన్ని మీరు అనేది చేరుకోవచ్చు. అదేవిధంగా మీ కుటుంబంతో మంచిగా మీరు సంతోషంగా ఉండవచ్చు.